ఇప్పుడే కదా ఫోన్ చేసా ఎలా వచ్చావు నేను కొంచెం ఫాస్ట్ సార్ మీకు ఈ డబ్బు ఇవ్వమన్నారు ఆ బీర్కేసు బిర్యానీ లోపల పెట్టమ్మా ఎంతమంది వచ్చారు పది మంది ఇంకో ఐదు మంది ఫోటో బాయ్ ఎంతమంది వచ్చారు ఎందుకు తెలియాలి కదా ఫోటో వస్తుంది ప్రింట్ వేస్తున్నారు థర్టీ ఫార్టీ సైజ్ అంతెందుకు వేస్తున్నారు గుర్తుపట్టాలి కదమ్మా ఈ లోపల వీలు తాగేసి బిర్యానీ తినండి నీ పేరేంట్రా నా పేరు కూడా సూర్యాణ సారీ బాస్ బిర్యానీ సరిగ్గా పేర్లేదు పెయిల్ తిను ఇలా చూసిండ్రో కాదు

అవును నేను మోసం చేశాను నేను వాడుకోవచ్చు దగ్గర నీ నాన్న గురించి చెప్పిందంత నిజమే కానీ నా ప్రేమబద్ధం కాదు నేను నిజంగానే లవ్ చేస్తున్నాను ఆ విషయం నాకు ఇప్పుడు అర్థమైంది నా వైపులా అసహ్యంగా చూడకు తట్టుకోలేకపోతున్నాను అలా చూడొద్దు ఈ ప్రపంచం అంతా నమ్మకపోయినా పర్లేదు నమ్మితే చాలు ఈ ప్రపంచం అంతా నమ్మినా నేను మాత్రం నమ్మను ఇప్పుడు కూడా తప్పించుకోవడానికి నన్ను అడ్డం పెట్టుకున్నావు ఐ లవ్ యూ నిన్నే నా కళ్ళలోకి చూడు ఐ లవ్ యూ ఏం చేస్తావు నాకు తెలియదు సూర్య బయటకి రావాలి కష్టం సార్ మా కమిషనర్ చాలా సీరియస్ గా ఉన్నారు మీ కమిషనర్ ఎవరు చెప్తే వింటాడా ఎవరు చెప్పినా ఇనే పొజిషన్ లో లేరు వీడి మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయండి ఎన్ని వీలైతే అన్ని కేసులు పెట్టండి వీడి బయటకు రాకూడదు మళ్ళీ హలో చెప్పమ్మా సారీ నాన్న నేను అనవసరంగా వాడిని లవ్ చేశాను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అలాంటి వాడు నాకు తెలియదు నాన్న ఇట్స్ ఓకే మా బాధపడకు లైఫ్ లో ఒక్కొక్కసారి ఇలాంటి వెదలు తగులుతుంటారు మనం ఏం చేయలేము చిత్రా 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 వాట్సాప్ ని చిత్రా చిత్రా వాట్సాప్ ని ఎవరు అది చిత్రం తీసుకుంది మావాడి ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి ఒక చిన్న కేసు ఫైల్ చేయండి ఎలా ఉండాలంటే వన్ డేలో బెయిల్ వచ్చేది బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తుంది అలా కాదు చిత్ర ఇవ్వాలే కావాలనుకుంటే ఒక చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి ఏ రాంగ్ రూట్ అనో ఏ ఓవర్ స్పీడ్ అనో నా కూతుర్నే కండక్ట్ చేస్తావా ముంబైని బాగు చేద్దామని కలగన్నాన్రా నువ్వు వచ్చి నా కళలు నాశనం చేస్తున్నావు సార్ ఇక్కడ ముంబైలో ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటది సార్ మీ కళ నాకు నచ్చుతూ నా కళ మీకు నచ్చు అందుకే ప్రపంచం కోసం ఎవడు కలగన్నాది కలగానే ఉండిపోయింది సార్ మీ కోసం కలకనండి మీ కూతురు కోసం కలకనండి పాప అది అక్కడ ఏడుస్తూ ఉంటుంది సార్ అది ఏడిస్తే మీకు నచ్చదు నాకు నచ్చదు నా మాటలు మాట సీరియస్ చేయచ్చు సార్ ప్లీజ్ అవును సార్ సీరియస్ చేయండి నాన్న చాలా మంచివాడు నన్ను వదిలేశాడు అసలు నువ్వు మనిషివేనా మానవత్వం అనేది ఉందా నీకు జాలి దయా కరుణ ఇలాంటి ఏమైనా తెలుసా నీకు మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం ఒక పులి లేడిని వెంటాడుతూ ఉంటుంది ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడి తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు లేడీని తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు టీవీ కట్టేస్తారు కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడి మీద కానీ జాలు ఉండదు ఆ పులంటే కోపం జాలి కరుణ కబురు చెప్తారు మనుషులు కదా అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు ఇంటి పోదాం పదా మీ నాన్న ఏడుస్తూ ఉంటాడు ఎండ్ ఆఫ్ ద షో నేను చెప్పేది ఒకటే ఐ లవ్ యు అలా ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే మీకు నాకు సార్ అసలు మీరు మనుషులేనా మానవత్వం లేదా జాలి దయ కరుణ ఏం లేవు సార్ మీరు ఇక్కడ భరత్ ఎవరమ్మా మీ మదర్ టెంపుల్కి వెళ్ళారు కదా ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు మా దగ్గరే ఉంది నేను వెళ్ళాక వస్తారు ప్లీ ప్లీజ్ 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 ఇరిటేట్ అవ్వకండి మనందరికి ఫ్యామిలీస్ ఉన్నాయి సెంటిమెంట్స్ ఉన్నాయి అందరూ చదువుకున్నారు కూల్గా ఉండండి డిపార్ట్మెంట్ నేను అగెన్స్ కాదు సార్ దయచేసి నా మీద కక్ష కట్టండి హ్యాపీ సార్ ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుతాను సార్ మీ కూతురు నిజంగానే ప్రేమించాను తనంటే నాకు ప్రాణం సార్ తన కోసం ఏమైనా చేస్తాను తను నాకిచ్చి పెళ్లి చేస్తారా అన్నీ ఆపేస్తాను అది జరగని పని అయితే మీ కల కోసం మీరేం చేయరు చిత్రాన్ని నీకు కావాలా వద్దా